రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించని పరిణామాలు, అఖండరాజయోగం పట్టబోతూ ఉంది. నమ్మలేని పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్యంగా వ్యవహారాలన్నీ కూడా చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగువ సంవత్సరంలో వీరి అదృష్టం అనేది ఎలా మారబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశికి పాలక గ్రహం అనేది కుజుడు. సంవత్సర ప్రారంభంలో సూర్య భగవానుడితో రెండవ ఇంట్లో సూర్యుడు ఉంటాడు. సంవత్సర ప్రారంభంలో మీ రాశిలో బుధుడు మరియు శుక్రుడు ఉనికిని కలిగి ఉంటారు. మే ఒకటవ తేదీ వరకు కూడా బృహస్పతి మీ ఆరవ ఇంటిలో మేషరాశిలో ఉండి ఏడవ ఇంట్లోకి ప్రవేశించిన మీదట అది మీ యొక్క మొదటి, మూడవ మరియు పదకొండవ ఇంటిని చూస్తుంది. రాహు మీ యొక్క ఐదవ ఇంట్లో కూర్చుంటే కేతు కూడా పదకొండవ ఇంట్లో ఉంటాడు. మీ మూడవ మరియు నాలుగవ గృహాలకు అధిపతి అయినటువంటి శని సంవత్సరం పొడవునా కూడా మీ కుంభరాశిలో నాలుగవ ఇంట్లో కూర్చుంటాడు. గ్రహాల యొక్క ఈ స్థానం మీ యొక్క జీవిత స్థితి మరియు దిశ రెండింటినీ కూడా మార్చగలదు. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అనేకమైనటువంటి అవకాశాలను కూడా పొందుతారు. వృశ్చిక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చూసుకున్నట్లయితే సంవత్సర ప్రారంభంలో అదనపు ఖర్చులను కలిగి ఉండవచ్చు. అయితే సంవత్సరం గడిచే కొద్దీ కూడా తగ్గిపోయి ఖర్చులన్నీ కూడా మీరు ఆర్థికంగా బలపడతారు. విద్యార్థులకు సంవత్సరం కొంత బలహీనంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి కష్టపడి పనిచేయడం పైన దృష్టి అనేది పెట్టాలి. మీరు పని పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబం పట్ల కొంత నిర్లక్ష్యం కూడా కలగవచ్చు. వైవాహిక జీవితానికి సంవత్సరం కొంత బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు దానిపైన శ్రద్ధ వహించాలి. వృశ్చిక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మే రెండు వేల ఇరవై నాలుగు నుండి మీరు కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు లేదా మీ యొక్క ప్రస్తుత వ్యాపారంలో విస్తరణను పరిగణించవచ్చు. మరియు విజయావకాశాలు కూడా మీకు ఈ సమయంలో పెరిగే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ప్రారంభం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు మీ యొక్క మొదటి ఇంట్లో ఉంటారు మరియు ఐదవ ఇంట్లో రాహు ఉండడం చేత మీ ప్రేమ జీవితంలో ఏదైనా సరే జరగాలి. మీరు ప్రేమలో హద్దులేని అనుభూతిని చెందుతారు మరియు మీ యొక్క ప్రేమైన వారి కోసం ఏదైనా సరే చేస్తారు. మీరు పెద్దగా మాట్లాడతారు, కానీ ఆ పెద్ద విషయాలను నెరవేర్చడం మీకు సవాలుగా అయితే ఉంటుంది. లేకుంటే మీకు చాలా ఇష్టమైన వారు మీ పైన కోపం తెచ్చుకోవచ్చు. అయితే మీ యొక్క భాగస్వామితో సామరస్యం కూడా అద్భుతంగానే ఉంటుంది. మరియు వృశ్చిక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చూసుకున్నట్లయితే మీ ప్రేమ పరిపక్వం చెందుతుంది. మీ జీవితంలో కూడా మీ ప్రేమకు మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం సంవత్సరంలో కుజుడు సంచారం ఏప్రిల్లో ఇరవై మూడవ తేదీ నుండి కూడా మరియు జూన్ ఒకటి మధ్యలో ఐదవ ఇంట్లో రాహు మీదుగా ఉంటుంది. ప్రేమకు సమయం అనుకూలంగా ఉండకపోవచ్చు మరియు మీకు చాలా ఇష్టమైన వారు శారీరక సమస్యలు మరియు మానసిక ఒత్తిడిని కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామికి చాలా సహాయాన్ని చేయండి మరియు అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండండి. లేకుంటే అది మీ యొక్క సంబంధానికి హానికరమైన పరిస్థితి అయితే కావచ్చు. దీని తర్వాత సమయం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మార్చి నెల మరియు దాని తర్వాత నుండి ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలలు సంబంధంలో ప్రేమను మెరుగుపరచడానికి పనిచేస్తారు. మరియు మీరు ఒకరితో ఒకరు ప్రేమలో కనిపిస్తారు. ఒకరికొకరు వివాహం చేసుకోవాలనే కోరిక ఉంటే ఐదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి మే ఒకటవ తేదీన మీ సప్తమ ఇంట్లో కూర్చున్నప్పుడు ఆ కోరిక సాధ్యపడుతుంది. ఆ పైన సంవత్సరం ద్వితీయార్థంలో మీరు వివాహం చేసుకునే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా మీకు ఇష్టమైన వ్యక్తితో మీకు వివాహం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ముఖ్యమైన సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు కూడా ఎలా గౌరవించాలో వీరికి చాలా బాగా తెలుసు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద ఉన్నటువంటి లోతైన విశ్వాసం ఏదైతే ఉందో ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశివారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తారు.
ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశివారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే వారి తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశివారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయం వీరు ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదావకాశాలను వినియోగించుకొని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితము ఒడిదుడుకు లేకుండా సాగిపోతుంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వలన వ్యవహారాలలో అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలుపెట్టినట్లయితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.